రాధాదేవి తన భక్తులని ఎలా కాపాడుతుందో మీకు తెలుసా? ఒక ఊరిలో రమ అనే మహిళ ఉండేది. ఆమెకు ఎన్ని సంవత్సరాలు అయినా సంతానం కలగదు. అందుకే ఆమె రాధాదేవిని దర్శించుకోవడానికి మందిరానికి వెళ్ళింది. మందిరం మెటికలు ఎక్కుతుండగా ఆమె కాలు జారి కింద పడుతుండగా వెంటనే 8 సంవత్సరాలు గల అమ్మాయి పడిపోతున్న రమాని పట్టుకుంటుంది. అప్పుడు రమ, తల్లి, నువ్వు కాని నన్ను పట్టుకోకుండా ఉండి ఉంటే కింద పడిపోయి చనిపోయేదాన్ని. అప్పుడు ఆ అమ్మాయి, నేను అంత సులువుగా నా కోసం వచ్చిన వారిని ఎలా వదిలేస్తాను అని నవ్వుతూ అనగా రమాకి అప్పుడు అర్థం అవ్వదు. సరేలే, నీకు ఏం కావాలో చెప్పు అమ్మా, నేను కొనిస్తాను అని అనగా, నాకు మట్టి గాజులు, కమ్మలు, పూలతో చేసిన ఆభరణాలు అంటే ఇష్టం అని అంటుంది. వెంటనే రమ అవన్నీ ఆ అమ్మాయికి కొనిస్తుంది. ఆ తరువాత ఇద్దరు మందిరానికి వెళ్లి రాధారాణి దర్శనం చేసుకుని వాళ్ళ దారిలో వాళ్ళు వెళ్లిపోతారు. మరుసటి రోజు రమ రాధాదేవి మందిరానికి వెళ్లి రాధాదేవి విగ్రహాన్ని చూసి ఆశ్చర్యపోతుంది. నిన్న రమ ఏవి అయితే ఆ చిన్న పిల్లకి కొనివిచ్చిందో అవే ఆభరణాలు రాధాదేవి విగ్రహం మీద ఉన్నాయి. అప్పుడు ఆమెకు అర్థమవుతుంది, నిన్న నన్ను కాపాడింది సాక్షాత్తు ఆ రాధాదేవినే అని. కొన్ని రోజుల తర్వాత ఆమె గర్భవతి అయి ఒక అమ్మాయి జన్మిస్తుంది. ఆ అమ్మాయిని రాధాదేవిలాగా రమ భావించేది. ఇది ద్వారకలో జరిగిన నిజమైన సంఘటన. మీరు రాధాదేవిని పూజిస్తారా? రాధాదేవి మీద నమ్మకం ఉందా? కామెంట్ చేసి చెప్పండి. రాధే రాధే.